Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. మనీషా స్లో పోనీ అని చెప్పేసి దేవయాని అలా కార్లో మొత్తుకుంటుండగా సడన్గా బ్రేక్ వేస్తుంది మనీషా. వెంటనే కార్ల నుంచి దిగి అసలు నీకు పిచ్చి పట్టిందా, ప్రాణం అంటే లెక్కలేదా అని చెప్పేసి దేవయాని అంటుంది. అటు ఇటు ఏమన్నా సడన్గా బ్రేక్ ఫెయిల్ అయి ఉంటే ఇద్దరం చచ్చేవాళ్ళమని చెప్పేసి అంటుండగా ఇంకెక్కడ చావంటి, లక్ష్మి మెడలో మిత్ర తాళి కట్టే వరకు చచ్చిపోయాను నేను ఎప్పుడు అని చెప్పేసి మనీష అంటుంది. పెళ్లి మండపంలో నా ప్రాణం పోయింది, అక్కడున్న అగ్నిహోత్రంలో నా శవం కాలింది అని చెప్పేసి మనీష అంటుండగా మిత్ర నిన్ను పెళ్లి చేసుకున్నంత మాత్రాన నీకు అంటూ జీవితం లేదా అని చెప్పేసి మనీష మామ అడుగుతూ ఉంటుంది. ఇక భవిష్యత్తు మీదనే విలువ లేకుండా అలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి అంటుండగా ఆ మిత్ర నా ప్రేమకు విలువనివ్వకుండా లక్ష్మి మెడలో తాళి కట్టాడు. ఇంకా ఈ బ్రతుకు మీద ఆశ ఎలా ఉందని అనుకుంటున్నావు? క్షణంకొక్కసారి ఆ లక్ష్మి మీద నాకు పగలు అలా పెంచుకుంటూ వస్తూ ఉంది అని చెప్పేసి మనీష అంటుంది. దానికి ఒక్కసారి లక్ష్మిని చంపాలని కోపం వస్తుందని చెప్పేసి అంటుండగా మనీష నాకు కూడా లక్ష్మి మీద విపరీతమైన కోపం ఉందని చెప్పేసి దేవయాని అంటుంది. పుట్టుగా ఉన్న నా కూతురు అందరి ముంగట ఒక మైనస్ పాయింట్లా నిలబడిపోయింది. ఇక నా కూతురు గురించి ప్రతి ఒక్కరూ ఇక ఒక క్వశ్చన్ మార్కులా మాట్లాడుకుంటూ ఉంటారు. వీటికి కారణం లక్ష్మి కదా. నాలుగు గోడల మధ్య ఉండే గుట్టుకు అందరి ముంగట పెళ్లి మండపంలో బయట పెట్టిందని చెప్పేసి దేవయాని అంటూ ఉంటుంది. నాకు కూడా లక్ష్మి మీద విపరీతమైన కోపం ఉంది, కానీ ఆ కోపాన్ని మార్చుకునే పద్ధతి ఇది కాదు అని చెప్పేసి అంటుండగా ఆ పద్ధతి గురించి ఆ కోపం గురించి ఇక మార్చుకునే విధానం కూడా నాకు తెలుసు ఆంటీ అని చెప్పేసి మనీష అంటుండగా ఏం మాట్లాడుతున్నావు మనీష అని చెప్పేసి దేవయాని అడుగుతుంది. మనీష ఫోన్ తీసుకొచ్చి ఫోన్ చేస్తుండగా మరోవైపు రౌడీలు కాస్త అరే ఏదో బేరం వచ్చినట్టుందిరా అని చెప్పేసి అంటుండగా మాట్లాడనా అని చెప్పేసి అంటుండగా చెప్పండి మేడం అని చెప్పేసి అరే ఇప్పటికీ ఎవరు డబ్బుని ఇయ్యనంత నేను డబ్బు ఇస్తాను, నాకు పని చేసి పెడతావారా అని చెప్పేసి మనీష రౌడీలతో ఫోన్లో మాట్లాడుతుంది. పైసలు ఇస్తే ప్రాణాలే తీసేస్తాం, అలాంటిది ఎవరు ఇయ్యనంత డబ్బు ఇస్తానంటున్నారు, ఇక ఏదైనా చేస్తాం మేడం, అలవాటైన పనిరా, ఒక ప్రాణం తీయాలి అని చెప్పేసి మనీష మాటలు విని దేవయాని షాక్ అయిపోతుంది. నీకు ఒక ఫోటో పంపిస్తాను చూడు అని చెప్పేసి లక్ష్మి ఫోటో పంపిస్తుంది. చూశాను మేడం అని చెప్పేసి రౌడీ అంటుండగా వాళ్ళు చింతపల్లి రోడ్డు నుంచి వెళ్ళి క్రాస్గా వెళ్తున్నారు చూడు, అమ్మాయి ప్రాణం పోవాలని చెప్పేసి మనీష అంటుండగా తప్పకుండా మేడం అడ్వాన్స్ పంపిస్తున్నాను, మిగిలినది కంపల్సరీ పంపిస్తాను, నాకు మాత్రం ప్రాణం పోయిందని చెవిలో మాత్రమే వేయాలి అని చెప్పేసి అంటుండగా తప్పకుండా మేడం అని చెప్పేసి రౌడీలు అంటాడు. పని అయిపోయిన తర్వాత ఫోన్ చేస్తాను మేడం అని చెప్పేసి కాల్ కట్ చేసిన తర్వాత మనీష ఇప్పుడే జీవితం సర్వనాశనం అయిపోయింది, ఇంకా దాన్ని గురించి జీవితం గురించి పట్టించుకోక ఇలా అస్తవ్యస్తంగా చేసుకోక అని చెప్పేసి మనీష మామ్ అంటూ ఉంటుంది. అలాంటి వాటి వల్ల నీకు వచ్చేది ఏముండదు అని చెప్పేసి అంటుండగా, మామ్ ఇక నా పర్సనల్ జీవితం గురించి నువ్వు అసలే ఊహించుకోకు, ఆలోచించకు అని చెప్పేసి అంటుంది. మనకి బయలుదేరుతూ కార్లో మాట్లాడుకుంటూ ఉంటారు Mitra Lakshmi. Thank you so much అని చెప్పేసి లక్ష్మికి thanks చెప్తాడు మిత్ర. Thanks ఎందుకు మిత్ర గారు అని చెప్పేసి అంటుండగా, జీవితం, సంపాదన ఇవన్నీ జీవితం అనుకునేవాడిని. జీవితం అంటే ఒకరి గురించి త్యాగం చేయడం, వాళ్ళ గురించి ఎంత దూరమైనా వెళ్ళడం, బాధ్యత తీసుకుంటే అది ఉన్నంత వరకు బాధ్యతను ఇక బరువు కాకుండా మోయడం, ఇలాంటివన్నీ జీవితంలో ఉంటాయని నిన్ను చూసిన తర్వాతనే తెలిసింది అని చెప్పేసి మిత్ర అంటాడు. వైపేమో రౌడీలు కాస్త కార్ను ఫాలో అవుతూ ఉంటారు. ఈరోజు డీల్ ఖతం చేయాలన్నా అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మిత్ర మాత్రం సంజన గురించి మాట్లాడుతూ, అన్నిటికంటే ముందు తన ప్రాణాల్ని తన జీవితాన్ని కాపాడవు లక్ష్మి అని చెప్పేసి అంటాడు. సంజన గురించి నువ్వు నిందలు మోసి ఎన్నో మాటలు అవమానాలు కూడా వేరే వాళ్ళై ఉంటే ఇలా బాధ్యత తీసుకునే వాళ్ళు కారు అని చెప్పేసి అంటారు మిత్ర. ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే అనిపిస్తుంది అని చెప్పేసి అంటుండగా, ఇది నా బాధ్యత మిత్ర గారు, మీరు నా మెడలో తాళి కట్టిన నా బాధ్యత అని, నా భర్త పట్ల ప్రతి ఒక్క బాధ్యత నాది అని ఎప్పుడు నా మెడలో తాళి నన్ను గుర్తు చేస్తూనే ఉంటే గారు అని చెప్పేసి అంటుండగా, మరోవైపు రౌడీలు ఇక కార్ను ఫాలో అవుతూ ఉంటారు. నాకు ఒక డౌట్ ఏంటది, వివేక్ను నాన్న చిన్న డ్రామా ఆడారని తెలుసు, కానీ లాస్ట్ మూమెంట్లో నేను రెస్పాండ్ కాకుండా మనీష మెడలో తాళి కడితే నువ్వు ఏం చేసేదానివి? మీరు మనీష మెడలో తాళి కట్టరని నాకు ముందే తెలుసు అని చెప్పేసి లక్ష్మి అంటుండగా, అదెలా అని చెప్పేసి మిత్ర అడుగుతుండగా, మీరు నన్ను ముందే తిట్టారని కాదు, ముహూర్తం టైం వరకు నా మెడలోనే మీరు తాళి కడతారని అని చెప్పేసి లక్ష్మి అంటుండగా, అంత కాన్ఫిడెన్స్గా ఎలా ఉంది? నా మీద కోపమే ఉంటే మరీ నన్ను పిలిచి తిట్టాల్సిన అవసరమే లేదు. మరి నన్ను తిట్టారంటే ఆ కోపంతో పాటు 10 రెట్ల ప్రేమ కూడా ఉందని నాకు అర్థమైంది. ఏకంగా ఉంటావు కానీ నాకంటే 4 ఆకులు ఎక్కువనే చదివావు అని చెప్పేసి మిత్ర అంటుండగా, ఆ రోజు మీరు భలేగా చూస్తున్నారు తెలుసా, నేను పెళ్లి చేసుకుంటానేమో అని. ఇక మీరు అమాయకంగా కోపంగా నన్ను చూస్తుంటే భలే నచ్చారు, అయితే అప్పుడే ముద్దు పెట్టుకోవాల్సింది అని చెప్పేసి మిత్ర అంటుండగా, వాటికి చాలా టైం ఉంది అని చెప్పేసి లక్ష్మి అంటుంది. రౌడీలు కాస్త లక్ష్మి కారు వెనకాల ఫాలో అవుతుండగా, మరోవైపు జయదేవ్ కాస్త హాల్లో కూర్చొని, అమ్మయ్య లక్ష్మికి అన్యాయం జరగకుండా మళ్ళీ మిత్రతో పెళ్లి చేశాను ఆ దేవుడి దయ వల్ల అని చెప్పేసి సంతోషపడుతూ ఉంటారు. జయదేవ్ గారు అని చెప్పేసి పిలుచుకుంటూ పంతులు గారు వచ్చిన తర్వాత ఓహో మీరా, రండి రండి అని చెప్పేసి అలా లోపలికి వచ్చిన తర్వాత వెంటనే అరవింద వస్తుంది. రండి సిద్ధాంతి గారు అని చెప్పేసి అంటుండగా, ఇప్పుడు సిద్ధాంతి గారితో పనేముంది అని చెప్పేసి జయదేవ్ అరవిందను అడుగుతూ ఉండగా, కోడలు బాగుండడం అనుకోవడంలో తప్పేం లేని, కొడుకు క్షేమం కోడల మీద ఆధారపడి ఉందని మీరు మర్చిపోయారు అని చెప్పేసి అరవింద అంటుంటే, నువ్వు ఎలా మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు అని చెప్పేసి జయదేవ్ అంటుండగా, లక్ష్మి వల్ల మిత్రకు గండం ఉందని నేను భయపడుతున్నా, అందుకే వాళ్ళిద్దరూ వేరైపోతే సంతోషపడ్డాను. కానీ మళ్ళీ ఇప్పుడు మీరిద్దరు వాళ్ళిద్దరినీ కలిపారు. మళ్ళీ మిత్రకు ఏమవుతుందని కాలు చెయ్యి ఆడడం లేదు. బాంధవుల్లాగా దీక్షితులు గారు ఎదురైనా మనతో మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు. మళ్ళీ అదే అపోలో ఉండి అలాగే మాట్లాడుతున్నావా? దీక్షితులు గారుంటే నీ అపోహలన్నీ తొలగి ఉండేది. లక్ష్మి వల్ల గండాలని ఇంకా ఎందుకు గుడ్డిగా నమ్ముతున్నా? మళ్ళీ సిద్ధాంతం గారిని ఎందుకు పిలిపించావని చెప్పేసి అంటుండగా, మీరు మిత్రకు గండం వచ్చిన తర్వాత ఆలోచిస్తున్నాను. ఇక నేను గండం రాకముందుకే మిత్ర గురించి ఆలోచిస్తున్నాను. మీకు నాకు చాలా తేడా ఉందండి. ఎందుకంటే 9 నెలలు కానీ మోసాను కదా, ఆ నొప్పి నాకు తెలుస్తుంది. సిద్ధాంతి గారు మిత్ర గారి జాతకం మళ్ళీ చూసారా అని చెప్పేసి అరవింద్ అడుగుతుండగా, చూశాను అరవింద్, అని మీరు అనుమానించిందే నిజమైంది అని చెప్పేసి సిద్ధాంతి మాటలు విని, ఏం మాట్లాడుతున్నారు సిద్ధాంతి గారు అని చెప్పేసి అరవింద్ అడుగుతున్నారు. అరవింద గారు, మిత్రకు అతి సమీపంలో ఇక ప్రాణగండం ఉంది, ప్రయాణగండం అని చెప్పేసి సిద్ధాంతి గారు చెప్తారు. సమయంలో మిత్ర గారు ఎంత ప్రయాణం తగ్గించుకుంటే అంత మంచిది, నేను వెళ్ళొస్తానమ్మా అని చెప్పేసి సిద్ధాంతి గారు అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మనీష సిద్ధాంతి మాటలు వింటూ ఉంటుంటారా. ఇక కోరి కోరి ఊబిలోకి పంపించినట్టుగా ఇద్దరిని ఏరి కోరి ఊబిలోకి పంపించారు అని చెప్పేసి అరవింద కోపంగా మాట్లాడుతూ చూస్తే ప్రయాణ గండం అంటున్నారు. అసలు నా కొడుకును ఏం చేద్దామని అనుకుంటున్నారు? వాడు నీ కొడుకు కాదు, నాకు కూడా కొడుకే. వాడు ఏ బాధ రావద్దని భద్రంగా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నా. క్షేమం కోరుకునేవారంటే వాడి నెత్తి మీద కుంపటి పెట్టేవారే కారు. ఇప్పుడు వాడు ఎక్కడున్నాడో ఏంటో వాడిని ఫోన్ చేసి ఆపాలని చెప్పేసి అరవింద్ అంటూ వెంటనే మిత్రకు కాల్ చేస్తుంది అరవింద. అదే సమయానికి కారు ఎదురు వచ్చేసరికి సడన్గా బ్రేక్ వేసేసరికి ఒక్కసారిగా మిత్ర ఏ అని చెప్పేసి గట్టిగా అరుస్తుండగా అరవింద కాస్త మిత్ర వాయిసింది ఇక మిత్ర అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఇక మనీష మాత్రం అలా బయటకు వచ్చిన తర్వాత ఇక కొడుకు ప్రయాణానికి ప్రాణగండం ఉందని తెలిసింది కదా, సిద్ధాంత్ గారు చెప్పారు కాదు, అందుకే అరవింద అంత కంగారు పడుతుంది అని చెప్పేసి మనీష అంటుంది. అలా తల్లడిల్లడంలో తప్పేం లేదు కదా, మరి మిత్రకేమన్నా అయితే ఆ సిద్ధాంతి గారు మిత్రకు మాత్రమే గండం అన్నారు. కానీ సిద్ధాంతి గారికి తెలియంది ఏంటంటే మిత్ర కాదు గండం లక్ష్మికి అని చెప్పేసి మనీషా గారు చెప్పినట్టు మన రౌడీల వల్లే వాళ్ళ ప్రాణాలు పోతుందంటావా అని చెప్పేసి దేవే అంటుండగా, ఇక కావచ్చేమో, అయినా వాళ్ళు మాటిస్తే చాలు ప్రాణం పోయేంత వరకు మాట తప్పరు. మిత్రను దక్కించుకోవడానికి నేను దేనికైనా సిద్ధంగా ఉన్నానని చెప్పేసి అంటుంది మనీషా. మరోవైపు ఏమో కార్ ట్రబుల్ ఇస్తుంది. ఈలోపు మాత్రం ఇక ఫోన్ చేయడానికి సిగ్నల్ అక్కడ ఉండపోయేసరికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాడు మిత్ర. ఎవరికి చేస్తున్నారు మిత్ర గారు అని చెప్పేసి లక్ష్మి అంటుండగా, ఇందాక మామ్ కాల్ చేసింది, మీరు ఫోన్ అలా లిఫ్ట్ చేయడం ఏంటి, అయినా మనసుకు ఏదో కంగారుగా అనిపిస్తుంది, ఇక ఏదో తెలియని బాధ అనిపిస్తుంది మిత్రగారు అని చెప్పేసి లక్ష్మి అంటూ, ముందుకు వెళ్ళడం కంటే వెనక్కి వెళ్ళడం మంచిది అని చెప్పేసి లక్ష్మి అంటుండగా అలా లక్ష్మి చేపట్టుకొని మిత్ర, లక్ష్మి ఇది జస్ట్ కార్ ట్రబుల్ అయింది అంతే, ఇక ఇది ప్రమాదం అనరు అని చెప్పేసి మిత్ర అంటుండగా, అదే అండి అది ఎందుకు జరిగింది అని చెప్పేసి లక్ష్మి అడుగు, కాస్త ముందుకెళ్తే మన ఫామ్ హౌస్కి వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి అంటుండగా ఇక మెకానిక్ అబ్బాయి అడుగుతూ ఉంటారు, ఎక్కడికి వెళ్ళాలి సార్ అని చెప్పేసి అంటుండగా ఫారెస్ట్ రిసార్ట్ ఉంది కదా అక్కడికి వెళ్ళాలని చెప్పేసరికి ఒక్కసారిగా మెకానిక్ ఇక పంచర్ వేస్తుండగా సడుగున అక్కడే ఆగిపోతాడు కదా సార్, ఈ టైంలో అక్కడ మంచిది కాదేమో అని చెప్పేసి మెకానిక్ అంటూ ఉండగా లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. చీకటి పడిపోతుంది, వెళ్ళేది అడవి దారి, అక్కడక్కడ అడవి మృగాలు కూడా ఉంటాయి, తప్పిపోతే ప్రాణాలకి ముప్పు సార్ అని చెప్పేసి అంటుండగా లక్ష్మి షాక్ అయ్యి కంగారు పడిపోతూ ఉంటుంది. పెళ్ళైనట్టుంది, పసుపు బట్టలతో వెళ్తున్నారు, ప్రాణాలతో చెలగాటం ఎందుకు సార్ చెప్పండి, పంచర్ వేయమన్నా ఇలాంటి పనికి మాటలు మాట్లాడానని చెప్పలేదు అని చెప్పేసి మిత్ర అంటుండగా అయిపోయింది సార్ అని చెప్పేసి అంటారు. డబ్బులు ఇచ్చిన తర్వాత పదలక్ష్మి అంటుండగా ఒక నిమిషం మిత్ర గారు మనం వెనక్కి వెళ్దామని చెప్పేసి అంటుండగా వాడి మాటలు పట్టించుకుంటావా, ఇలా మాటలు పట్టించుకుంటే మనం ముందుకు వెళ్ళలేం, అయినా మనం ఎక్కడికి వెళ్తున్నా మనం హ్యాపీగా ఉండాలని హనీమూన్ పంపిస్తే ఇదేంటి లక్ష్మి నువ్వు ఆటంకాలు ఉన్నాయి ఆ పదాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నావు.
అది కాదు మిత్రగారు అని చెప్పేసి అంటుండగా లక్ష్మి నా మాట విను ముందు కారు ఎక్కని చెప్పేసి కారులో కూర్చుంటాడు మిత్ర. లక్ష్మి కారు దగ్గరికి వస్తూ ఉంటుంది. మరి ఏం జరగబోతుందో అప్కమింగ్లో తెలుసుకోవాలంటే మీరు మిస్ కాకుండా లక్ష్మికి మిత్ర హ్యాపీగా ఉండాలని ఒక చిన్న లైక్ చేయండి అబ్బా. Thank you for watch.